The nagraj show కి స్వాగతం, సుస్వాగతం.
swami vivekananda ఆయన మన భారతీయ సనాతన ధర్మానికి టార్చ్ బేరర్. ఆయన చూపిన మార్గం యువతరానికి బంగారు బాట. ఆయన మాటలు భారతీయులకే కాదు, ప్రపంచ యువతరానికి మార్గదర్శకాలు. ఆయన్ని స్మరించడం అంటే మన జీవితానికి వెలుగులు నింపుకోవడం లాంటిది. ఆయన చెప్పిన 20 విలువైన మాటలు మన కోసం. చెలిమిని మించిన కలిమి లేదు, సంతృప్తిని మించిన బలిమి లేదు. ఒక విజేతకి పరాజితుడికి మధ్య గల తారతమ్యం ఆత్మవిశ్వాసం ఉండడం, ఆత్మవిశ్వాసం లేకపోవడం అనే భేదం వలన కలుగుతుంది. ఆత్మవిశ్వాసపరులైన కొందరు వ్యక్తుల చరిత్ర ప్రపంచ చరిత్ర. ఆత్మవిశ్వాసం వ్యక్తిలోని దివ్యత్వాన్ని బహిర్గతం చేస్తుంది. సత్యం ఎన్నటికీ అపజయం పొందదు. యుగాలు గడిచినా సరే సత్యానిదే విజయం. మంచితనంలో, పవిత్రతలో ఉన్న శక్తి డబ్బులో లేదు. దేహాలు మాత్రమే నశిస్తాయి, ఆత్మకి మాత్రం మరణం లేదు, పుట్టుక లేదు. ధీరులు సత్యమార్గాన్ని ఎన్నటికీ విడిచిపెట్టరు, ఎన్ని కష్టాలు ఎదురైనా సరే. ప్రగల్భాలు పలికి ఆడంబరాలాడేవారు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. మతానుష్ఠానపరులై ఆధ్యాత్మికతను తమ జీవితాల్లో చాటిన వారు మాత్రం మన దేశంలో మాత్రమే ఉన్నారు. కార్యసిద్ధి జరగాలంటే చిత్తశుద్ధి, పట్టుదల, ఓర్పు ఈ మూడు అవసరం. వీటన్నింటికన్నా ముఖ్యంగా అవసరమైంది ప్రేమ మాత్రమే.
మన శరీరాన్ని నేను అనుకుని ఏకాగ్రతని కోల్పోతున్నాం. కాబట్టి మనం పోరాటం చేయాల్సింది మనతోనే. ఇతరుల శ్రేయస్సు గురించి ఆలోచించడం, ఇతరుల కోసం శ్రమించడం వలన సింహానికి సమానమైన శక్తి మన హృదయానికి అందుతుంది. ఆత్మగౌరవం అంటే మీరు మీ వ్యక్తిత్వాన్ని కాపాడుకోవడమే. మనకు వందల కొద్ది నక్కలతో పని లేదు. సింహాల వంటి ఆరుగురు చాలు. వారితోనే మహత్తరమైన పనుల్ని సాధించవచ్చును. లేవండి, మేల్కొనండి, గమ్యం చేరేంత వరకు విశ్రమించకండి. మనల్ని క్రూరులుగా మార్చేది మతమే. అలాగే అత్యంత సాత్వికులుగా మార్చేది కూడా మతమే. పట్టుదల కల వ్యక్తి ఎన్నడూ నిరాశ చెందడు. నేను ఈ సముద్రాన్ని ఔపోసన పట్టిస్తాను, నేను ఈ కొండల్ని పిండి చేస్తాను అంటాడు. మన జీవితంలోనూ అదృష్టంలోనూ మతంలో కూడా మనం వ్యాపారస్తులమే. ఆత్మను గురించి తెలియకుండా దేవుడిని గురించి తెలుసుకోవడం అసాధ్యం. ప్రతి జీవిలోనూ దివ్యత్వం దాగి ఉంటుంది. దాన్ని వ్యక్తం చేయడమే జీవిత పరమావధి. ఇవి వివేకానందుల వారు యువత కోసం, మన కోసం, ప్రపంచం కోసం చెప్పిన మాటలు. ఈ మాటలు ప్రతి ఉదయం సుప్రభాతంలాగా వింటే మన ఉదయం చైతన్యంతో నిండి మనల్ని విజయ తీరాలకు చేరుస్తుంది అనడంలో సందేహం లేదు. అందుకే మన కోసం ఆయన చెప్పిన 20 విలువైన మాటలు. ఇలాంటి మరో అద్భుతమైనటువంటి వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాను. అంతవరకు మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మరింత మందికి చేరే విధంగా షేర్ చేస్తారని ఆశిస్తూ కోరుకుంటూ ధన్యవాదాలు. ధన్యోస్మి.
నీ nagraj show కి స్వాగతం, nagraj show కి స్వాగతం.